Hello guys, welcome to my channel. ఈరోజు అయితే నేను మన ఇంట్లో ఉండే వస్తువులతో కేక్ తయారు చేసుకోవడం ఎలా అనేది చూపించబోతున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు 4 ఎగ్స్, 1 కప్ మైదా పిండి, 1 కప్పు షుగర్ పౌడర్, అంటే షుగర్ని మిక్సీ పట్టాలి, కొంచెం బేకింగ్ సోడా అండ్ నెయ్యి, టీ గ్లాస్ మందం నెయ్యి అనమాట. నెక్స్ట్ ఎగ్స్ని బీట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని గుంటగంట ఉంటే మీ ఇంట్లో దాంతో కలుపుకోవాలన్నమాట, ఇక్కడ చూపించిన విధంగా. సో అవి బాగా కలిసాకే మనము షుగర్ పౌడర్ అని ఉంది కదా, పంచదార పొడి, అది వేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి, అప్పుడు మంచిగా కలుస్తుంది అనమాట. నెక్స్ట్ దాంట్లోకి బేకింగ్ సోడా వేయాలి. అది కలిసాక ఫస్టే మైదా పిండి వేయకూడదు మనము, first sugar powder baking soda వేసుకోవాలి. సో ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా కన్సిస్టెన్సీ వచ్చాక మనకి అప్పుడు మనం మైదా పిండి అనేది యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడు మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చింది. తర్వాత మనం నెయ్యిని కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ గ్లాస్ మొత్తం నెయ్యి అనేది మనం యూస్ చేయాలి కేక్ తయారు చేయడానికి. సో ఇక్కడ వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీలో మనం కలుపుకోవాలి. సో బాగా కలిపిన తర్వాత కేక్ పాత్ర అనేది ఇలా రెడీ చేసుకుంటాం. మీకు తెలుసు కదా, ఇసుక ఉంటే ఇసుక తెచ్చి దీని మీద పెట్టేసి కేక్ పాత్రకు మాత్రం నెయ్యి పూయడం మర్చిపోవద్దు, ఎందుకంటే కేక్ అంటుకుపోతుంది కదా. సో ఇలా నెయ్యి పూస్తే ఏంటంటే మనకి బేక్ అయిన తర్వాత వచ్చేస్తుంది అనమాట వెంటనే కేక్ అనేది బయటికి. సో మనం ఇందాక కలుపుకున్న మిశ్రమాన్ని ఈ కేక్ పాత్రలో పోసేయాలి. సో మనం ఇలా చుట్టూ ఇలా పోసుకున్న తర్వాత మనకి మంచి షేప్లో వస్తుందన్నమాట అది. ఇలా మనం మొత్తం కంప్లీట్ అయ్యే వరకు పోస్తూనే ఉండాలి. నెక్స్ట్ ఈ కేక్ పాత్రను తీసుకెళ్ళి ఇందాక పెట్టాం కదా పొయ్యి మీద, దాని మీద పెట్టుకోవాలి. సో స్టవ్ అనేది మనం సిమ్లోనే పెట్టుకోవాలి. సిమ్లోనే పెట్టుకుంటే మంచిగా బేక్ అవుతుంది స్లోగా, ఒక 45 మినిట్స్ వరకు పడుతుంది టైము. సో అంతలోకి మనము చిన్న చిన్నగా అప్పుడప్పుడు ఒక 10 మినిట్స్కి ఒక్కసారి మూత తీసి ఇలా చూస్తూ ఉండాలి. చూసుకొని ఎప్పుడైతే మనకి రెడ్ కలర్ వస్తుందో అప్పుడు మనం ఒక చాకు అనేది దాంట్లో పెట్టి చూస్తే చాకుకి కేక్ స్టిక్ అవ్వకపోతే కేక్ ఫుల్ బేక్ అయినట్టు అనమాట. సో మనం ఇలా చూసుకుంటూ ఉండి టెస్ట్ చేసుకున్నాక ఓకే మన కేక్ బేక్ అయింది అనిపిస్తే దింపేసుకోవచ్చు. దింపేసుకున్నాక మనకి యాక్చువల్లీ క్రీమ్ లేకుండానే నాకైతే నచ్చుతుంది ఈ కేక్.
ఇది కేక్ పాత్ర నుంచి బయటికి రావాలంటే మనం చుట్టూ ఇలా అనాలన్నమాట చాకుతో. అండ్ ఇక్కడ కూడా లోపల ఇన్సైడ్ కూడా ఇలా అనేసేయాలి, లేకపోతే కేక్ రావడం చాలా కష్టం అవుతుంది. సో మేము ఇలా అన్నాం కాబట్టి మాకు ఇప్పుడు మీరు చూస్తే ఒకటోసారికి రాలేదు, ఇంకోసారికి రెండోసారికి వచ్చిందనమాట కేక్ బయటికి. సో ఇలా రెడీ అయిపోయింది చూసారా. యాక్చువల్లీ మేము క్రీమ్ లేకుండానే తింటాం ఈ కేకు, మాకు చాలా ఇష్టము. మాకు చిన్నప్పుడు బర్త్డేస్ కూడా మా మమ్మీ ఇలాగే తయారు చేసేది. సో మేము ఇలానే పంచేవాళ్ళం, ఇలానే తినేవాళ్ళం. యాక్చువల్లీ 2 డేస్ ఉంటుంది కేకు, బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టిన అవసరం లేదు, ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ గట్టిగా అవుతుంది. సో ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెట్టే తినాలన్నమాట ఈ కేకు, చాలా బాగుంటుంది. మీరైతే గ్యారంటీ డెఫినెట్గా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇంకా మా చెల్లి కట్ చేస్తుంది చూడండి కేక్ని, ఎంత బాగా కట్ చేసిందో. మీరు కూడా ఇలానే కట్ చేస్తారా? సో మీరైతే ట్రై చేసి ఎలా ఉందో ఎలా కుదిరిందో నాకు చెప్పండి.